అసలు ఈ ఐబీ సిలబస్‌లో ఏముంది? ఐబీ సిలబస్‌లో ఏముంది అని తెలుసుకుంటే మన పిల్లల్ని మనం ఏ రకంగా రెడీ చేసుకోవచ్చు, ఏ రకంగా సిద్ధపరచుకుందాం అనేది చాలా ఈజీ అవుతుంది కదండీ. జనరల్‌గా ఏదైనా గానీ CBSE గానీ, స్టేట్ గానీ, ఐసీఎస్‌ఈ గానీ ఇప్పుడున్నదంతా కూడా మీకు తెలుసు మెమరైజేషన్‌లో కొట్టుకుపోతున్నాం కదండీ. బట్టి, బట్టి, బట్టి ఎంత స్ట్రాంగ్‌గా బట్టి పడితే పిల్లాడంత పైకెళ్ళిపోతాడు అన్నట్టుగా ఉంది. ఏదో తల్లిదండ్రులు అలాగే ఉన్నారు. అటు యాజమాన్యాలు అలాగే ఉన్నాయి కదా! దీని మీదే ఉంది. కానీ ఇక్కడ అంటే ఈ ఐబీ సిలబస్ ఏం చేస్తుంది అంటే కాన్సెప్ట్ బేస్డ్ లెర్నింగ్ అండి. అంతకుమించి ఏమీ లేదు. ఎందుకు? ఎలా? అంటే ప్రతిదీ కూడా ఒక విషయం నేర్చుకుంటున్నాం. ఒక సపోజ్ ఫ్రెంచ్ విప్లవం అనుకుందాం. మొన్న మా పాప చూస్తే అలా బట్టి, బట్టి, బట్టి కొడుతుంటే నాకు అప్పుడు చెప్పాననమాట ఈ విషయం ఇలాగ. ఎందుకు? ఏంటి అనేది. ఎందుకు? ఎలా? అని ప్రశ్నించుకొని ఆ తర్వాత పాఠాన్ని వీళ్ళు చెప్తారు. సో, అది మరి ఐబీ సిలబస్‌కే వెళ్ళాలా? మనం గూడా చెప్పొచ్చా? రెండోది విద్యార్థి హోలిస్టిక్ అప్రోచ్ అండి. మనకేమో ఇది నచ్చదు. అంటే అకాడమిక్సే కాకుండా ఎమోషనల్‌గా, సోషల్‌గా, ఫిజికల్ డెవలప్‌మెంట్ కూడా ఉండాలి. ఒక మనిషికి అవి అవసరం అంటే ప్రస్తుతానికి విన్నంత సేపు, వీడియో చూస్తున్నంత సేపు బానే అనిపిస్తది. కానీ మళ్ళీ పోటీ అండి. వాడికంటే ఈ 4 మార్కులు రావడమే జీవిత పరమార్థం. 4 మార్కులొస్తే ఇక సూపర్ అన్నట్టు. అట్లయిపోయాం కదా! అదొక ప్రమాదం అయిపోయింది. తర్వాతొచ్చి ఈ ఇంటర్నల్ అండ్ ఎక్స్‌టర్నల్ అండి. ఇంటర్నల్ అండ్ ఎక్స్‌టర్నల్ అసెస్‌మెంట్స్ ఉంటాయి ఇక్కడ. ఎక్కడ? ఐబీలో. సో, మరి ఇంటర్నల్ అసెస్‌మెంట్స్ అంటే ఏం కాదు. ప్రాజెక్టులు, ఎస్సేలు, ప్రెజెంటేషన్స్ ఏది చిన్న తరగతులైనా కూడా 5, 6 క్లాసెస్‌కి కూడా ఇవన్నీ ఉంటాయి. ఇక ఎక్స్‌టర్నల్ వచ్చి ప్రపంచవ్యాప్తంగా ఒకే రకంగా ఉంటుందండి. అంటే ఈ ఈ ఈ ప్యాటర్న్ ఏదైతే ఉందో exam pattern, assessments world wide ఒకేలాగా ఉంటుంది కాబట్టి దీన్ని ఎక్కువ మంది ఇష్టపడుతున్నారండి. అంతేకాకుండా ఇంకా కొన్ని కాన్సెప్ట్లు ఉన్నాయి వీళ్ళకి. టీఓకే అంటారు. టీఓకే అంటే థియరీ ఆఫ్ నాలెడ్జ్ అంటారండి. అంటే అసలు జ్ఞానం అనేది ఎలా ఏర్పడుతుంది? ఎక్కడి నుంచి వస్తుంది? జ్ఞానం అంటే అర్థమైందండి, చదువు కాదు. ఒక విషయం గురించి తెలుసుకోవడం విషయ పరిజ్ఞానం అంటాం కదండీ! అది దాని మీద ఫోకస్ పెడతారు అన్నట్టంటే ఇదే సేమ్ సిలబస్సు, సేమ్ కాన్సెప్ట్లు, I mean same విషయాలుంటాయి. కానీ నేర్చుకునే విధానం, ఆలోచించే విధానాన్ని వాళ్ళు సెపరేట్‌గా చెప్తున్నారు. అలాగే క్యాస్ అంటారండి వాళ్ళు. క్రియేటివిటీ, యాక్టివిటీ, సర్వీస్ అంటారు. ఇది మనకసలు నచ్చదు. మన విద్యా విధానంలో అసలు లేదు కూడా, గుర్తుంచుకోండి. అంటే వినూత్నమైన కార్యక్రమాలు, క్రియేటివిటీ అంటే అర్థమైంది కదండీ! కళలు, క్రీడలు ఇవన్నీ కూడా విద్యా విధానంలో భాగం. యాడ్ చేయండి, పిల్లల్ని నేర్పించండి అంటే మనం వినలేదు. కొంతమంది తల్లిదండ్రులు పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకొని ప్రైవేట్‌గా అక్కడిక్కడ నేర్పుతున్నారు కానీ స్కూళ్ళల్లో లేదండి. సో, మరి స్కూల్లో ఉన్నా లేకపోయినా ఆ టైం మీరు కేటాయించుకొని సపోజ్ దగ్గరలో డాన్స్ స్కూల్ ఉంది తీసుకెళ్ళండి. దగ్గరలో స్విమ్మింగ్ పూల్ ఉంది తీసుకెళ్ళండి. దగ్గరలో కరాటే ఉంది తీసుకెళ్ళండి. కొంతమంది తీసుకెళ్తున్నారు కానీ కొంతమంది తీసుకెళ్ళట్లేదు. అలాగే సమాజ సేవ. మనమే చేయం సమాజ సేవ, ఇంక పిల్లలకి ఏం చెప్తాం? సో, ఈ సమాజ సేవ కూడా అలవాటు చేయండి అని చెప్తోంది ఎవరు? ఈ ఐబీ సిలబస్ చెప్తోందండి. ఇది ఒకటే కాకుండా వ్యక్తిత్వ వికాసం కూడా గుర్తుంచుకోండి.
మరి ఎంత బాగా చదివినా కానీ, ఎంత దూరం ఎంత సంపాదించినా కానీ, ఎంత దూరం వెళ్ళినా కానీ తల్లిదండ్రులను కూడా చూడని పిల్లలు ఎంతమంది ఉన్నారండి ఈరోజు సొసైటీలో. మీరు చూస్తున్నారు కదా, అమ్మ నాన్న వదిలేసిపోయిన వాళ్ళు ఆరుగాలం కష్టపడి జీవితకాలం కష్టపడిందంతా పిల్లలకి పెట్టేస్తే ఆ పిల్లలు ఒక స్థాయికి వచ్చాక అమ్మా నాన్న పట్లే బాధ్యతగా లేరు అంటే కారణం మనమే. మరి బట్టి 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 బట్టించి వాడిని జావగొట్టి ఎక్కడికో పంపిస్తున్నాం. వాడు మొత్తానికి ఆ తర్వాత మనం జావ కొడుతున్నాడండి. సో ఇదొకటే కాకుండా వరల్డ్ వైడ్ యూనివర్సిటీస్ రికగ్నిషన్ ఉంటాయండి. ఏది అంటే నేను I mean suppose డిగ్రీలో కూడా ఏ యూకేనో, అమెరికానో, స్విట్జర్లాండో పంపించి చదివిద్దాం అని అనుకుంటే సపోజ్, లేకపోతే నేను వేరే దేశాలకు కూడా మూవ్ అయ్యే అవకాశం ఉంది అనుకుంటే పిల్లలు ఇబ్బంది పడతారు కదా, అందుకోసం ఐబీ సిలబస్ తప్పించి గుర్తుంచుకోండి, ఐబీ అనేది ఒక ప్రత్యేకమైన సిలబస్సు, గొప్ప సిలబస్సు, సూపర్ సిలబస్సు. అందులోకి వెళ్తే మన పిల్లలు మొత్తం అలా మారిపోతారు, ఇటు ఉండేవాడు అటుపక్క వెళ్ళిపోతాడు అనుకుంటున్నారు కానీ తప్పండి. ఇగో ఇవే ఈ లక్షణాలు ఉంటే సరిపోతుంది. అంటే ఇవి క్యాష్ చేసుకుంటారని చెప్పి చెప్పడం నా ఉద్దేశం అండి. ఇక కేంబ్రిడ్జ్ అంటే మనకు పరిచయం లేనివి ఇవన్నీ. ఐసిఎస్సి తెలుసు, CBSE తెలుసు, కానీ ఇవి తెలియట్లేదు కదా, అందుకే నేను డీటెయిల్డ్గా చెప్తున్నా. మీరు కూడా దయచేసి కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి. అంటే ఇంకాస్త డెప్త్ వెళ్ళి చెప్పట్లేదు, మీరు కామెంట్లో ఒపీనియన్ చెప్తే నేను కొంతమంది ఫేమస్ టీచర్లు, ప్రిన్సిపాల్స్తో కూడా మాట్లాడి ఒక అవగాహన ఏర్పరచుకొని ఒక పేరెంట్గా అప్పుడు మిగిలిన విషయాలు కూడా మీకు చెప్పడానికి ట్రై చేస్తానండి. ఇక్కడ ఇక కేంబ్రిడ్జ్ ఏముందనేది చూద్దాం. కేంబ్రిడ్జ్ కూడా చాలా పాపులర్ అండి, ఈ మధ్య బాగా పెరుగుతున్నాయి. మాది కేంబ్రిడ్జ్ సిలబస్ అని గర్వంగా చెప్పుకొని లక్షకి 4 లక్షలు బిల్లేస్తున్న వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు కూడా ఇక్కడ ఏం లేదండి, కాస్త డెప్త్ వెళ్ళి చదువుతారు, గుర్తుంచుకోండి. డెప్త్ వెళ్ళి లెవెల్స్ ఉంటాయండి ఇక్కడ, level A, level B, level C ఉంటాయన్నమాట. అలాగా. సో